హలో అండి, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్ ఉన్నానండి. ఇవాళ నేను మీకు చూపించబోతున్నాను కద్దుకి ఖీర్, అదేనండి సేమియా పాయసం. ఎలా చేయాలో చూసే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ముందుగా దీనికోసం 50 గ్రాముల సగ్గుబియ్యాన్ని 5 అవర్స్ నానబెట్టుకోవాలండి. దాని తర్వాత ఒక చిన్న సొరకాయ తీసుకొని దాన్ని చెక్కు తీసేసి మధ్యలో ఉన్న గుజ్జును కూడా సపరేట్ చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా అన్ని పీసెస్కి మధ్యలో ఉన్న గుజ్జుని సపరేట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా అన్ని పీసెస్కి గుజ్జు సపరేట్ చేసేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా మనకి ఆ గట్టిగా ఉండే పార్ట్ మాత్రమే సరిపోతుంది పాయసం చేసుకోవడానికి. ఇలా అన్ని పీసెస్కి గుజ్జుని సపరేట్ చేసేసిన తర్వాత పీసెస్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకొని మనం కొబ్బరి తురుముకునే ప్లేట్ ఉంటుంది కదండి, ఇలాగా వెడల్పు బెజ్జాలున్న ప్లేట్ని తీసుకొని చక్కగా సొరకాయ ముక్కల్ని గ్రేట్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చూపించిన విధంగా చక్కగా సొరకాయ పీసెస్ని గ్రేట్ చేసుకోవాలి. చూసారు కదా, గ్రేట్ చేస్తే చక్కగా ఇలాగా పీసెస్గా వచ్చేస్తుంది మనకి. మనం ఫ్రై చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి, తొందరగా ఉడికిపోతుంది. ఇలా అన్ని పీసెస్ని గ్రేట్ చేసేసిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ని ఈ విధంగా మనం సపరేట్ చేసేసుకోవాలండి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా వాటర్ని సపరేట్ చేసేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. వాటర్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న సొరకాయ తురుముని మనం ప్యాన్లో కొద్దిగా 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆ నెయ్యి కరిగాక మనం గ్రేట్ చేసుకున్న సొరకాయ తురుముని ఈ నెయ్యిలో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే సొరకాయ మాడిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అది ఉడకడం కోసం అని చెప్పి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని దాన్ని ఉడికించుకోవాలండి. వాటర్ వేసి ఇలా కలిపేసుకొని చక్కగా మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇలా ఉడుకుతున్నప్పుడు మనం వేరే స్టవ్ మీద పాలని మరిగించుకుందామండి. 1 లీటర్ పాలని తీసుకుంటున్నాను, ఫుల్ ఫ్యాట్ మిల్క్ అన్నమాట. 1 లీటర్ పాలను తీసుకొని పాలు మరిగించుకోవాలండి. పాలు మరుగుతుండగా మనకి సొరకాయ తురుము కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా పాలని మరిగించుకోవాలండి. ఇలా మరుగుతున్న పాలలో మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న సొరకాయ తురుముని యాడ్ చేసుకోవాలండి. ఇలా సొరకాయ తురుముని యాడ్ చేసుకొని అది పాలలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. ఇలా సొరకాయ తురుముని యాడ్ చేసిన తర్వాత రెండింటిని మిక్స్ చేసి చక్కగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, సగ్గుబియ్యం నానిపోయాయండి. సగ్గుబియ్యం ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు సగ్గుబియ్యం అండ్ అలాగే సొరకాయ తురుము పాలల్లో చక్కగా ఉడుకుతుందండి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఉడకనిద్దాము. ఇలా ఉడుకుతున్న పాయసంలో ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేశానండి. ఇలా ఇలాచీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో నేను 2 కప్స్ షుగర్ని యాడ్ చేస్తున్నానండి. మీకు షుగర్ తీపికి సరిపడా మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 కప్స్ షుగర్ యాడ్ చేశానండి. షుగర్ కరిగిపోయేలాగా చక్కగా కలుపుకొని ఇందులో థిక్నెస్ కోసం అని చెప్పి నేను కండెన్స్ మిల్క్ను కూడా యాడ్ చేస్తున్నానండి. కండెన్స్ మిల్క్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ ఉడుకుతుండగా మనం వేరే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసి అందులో కొన్ని జీడిపప్పు వేసి ఫ్రై చేస్తున్నానండి. జీడిపప్పు ఫ్రై అవుతుండగా అది కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతున్నప్పుడు కిస్మిస్ని కూడా యాడ్ చేసి అది కాస్త పొంగే వరకు ఫ్రై చేసుకొని నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసి తీసుకున్న కిస్మిస్ జీడిపప్పుని మనం ఉడుకుతున్న పాయసంలోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా వేసుకొని కాస్త కలుపుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన ఘీ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. మీకు నచ్చితే చేయండి, లేకపోతే లేదు. యాడ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కద్దుకి ఖీర్ రెడీ అండి. ఇప్పుడు దీన్ని కాస్త చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. నేను ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదండి, మనకి అందుకే కలర్ తెలియట్లేదు. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా తీసుకున్న తర్వాత నేను ఫ్రై చేసుకున్న క్యాషూస్ వేసి డెకరేట్ చేసుకున్నానండి. సో ఫ్రెండ్స్, మనకి ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే సొరకాయ పాయసం రెడీ అండి. మీకు ఈ సొరకాయ పాయసం నచ్చిందని అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చింది. మీకు ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖీర్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. కామన్గా అయితే కద్దుకి ఖీర్ అనేది పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. మనం ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కూడా మనం రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా బాబు ఫ్రెండ్స్ వచ్చారని చెప్పి నేను వాళ్ళకి సర్వ్ చేస్తున్నాను. Okay friends, bye, thank you.